Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసానికి చాలా విశిష్టమైనటువంటి స్థానం ఉంది. ఈ శ్రావణ మాసం విశ్వావసు నామ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది, ఎన్ని శుక్రవారాలు వస్తాయి, ఎన్ని మంగళవారాలు వస్తాయి, ఈ శ్రావణ మాసంలో ఏమేమి విశేషాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి విశేషాలు, పర్వదినాలు, ఆ రోజున ఎలాంటి పూజలు చేసుకోవాలో దాని గురించి పూర్తి వివరాలు ఉన్నాయి కనుక ఇక్కడ స్కిప్ కాకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ముఖ్యంగా మహిళలకు చాలా ఇష్టమైనటువంటి, హిందూ మహిళలకు చాలా ఇష్టమైనటువంటి మాసం ఇది. ఎందుకంటే మంగళవారాలు మంగళగౌరి వ్రతం, శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటూ పేరంటాలని ఇవంతా కూడా చాలా సందోహంగా ఉంటుంది. ఇల్లంతా కూడా సందోహంగా ఉండడమే కాకుండా గుళ్ళన్నీ కూడా కలకల్లాడతాయి ఈ మాసం అంతా కూడా. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశితో ప్రారంభమైనటువంటి ఈ పండుగల పర్వం ఈ నెల కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకా ఈసారి ప్రత్యేకంగా ఈ ఈ శ్రావణ మాసంలో శుక్రవారము జూలై ఇరవై ఐదవ తేదీన shravanamasam ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఆగస్టు ఇరవై రెండు శుక్రవారంతో పూర్తవుతుంది. శుక్రవారం నాడు ప్రారంభమై శుక్రవారం నాడు పూర్తవడం ఈ ఈసారి వచ్చినటువంటి shravanamasam యొక్క విశిష్టత. ఇక ఈ నెల అంటే జూలై ఇరవై ఐదున శుక్రవారం ప్రారంభం, శుక్రవారంతో shravanamasam ప్రారంభమవుతుంది. ఈ రోజు నుండే వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు. అయితే కుంకుమ పూజలు అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి విశిష్టమైనటువంటి స్థానం ఈ మాసం అంతా కూడా. లక్ష్మీ అమ్మవారికి, శివునికి, గౌరీ అమ్మవారికి, విష్ణుమూర్తికి పూజలు చేసుకున్నట్లయితే మిగతా మాసాల కన్నా రెట్టింపు ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మంగళవారాలు కూడా మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు. అదేవిధంగా శ్రావణ మాసము సోమవారం రోజున శివునికి అభిషేకాలు చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఈ మాసంలో వచ్చేటువంటి విశేషాల గురించి, పండుగల గురించి, వ్రతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ శ్రావణ మాసము ముఖ్యంగా శుక్రవారంతో ప్రారంభమై శుక్రవారంతో పూర్తవుతుంది. ఐదు శుక్రవారాలు, నాలుగు మంగళవారాలు వస్తున్నాయి. విశేషమైంది శుక్రవారంతో ప్రారంభమై శుక్రవారంతో పూర్తవడం అనేటువంటిది మరొక విశేషం. ఇక మొదటి శుక్రవారము శ్రావణ మాసంలో మొదటి శుక్రవారము ఇరవై ఐదు జూలై నాడు వస్తే, రెండవ శుక్రవారము ఆగస్టు ఒకటవ తేదీన వస్తుంది. మూడవ శుక్రవారము ఎనిమిదవ తేదీన, ఆగస్టు ఎనిమిదవ తేదీన వస్తుంది. ఆ రోజు ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాలు చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతము మూడవ శుక్రవారం, శ్రావణ మాసం ప్రారంభమైన మూడవ శుక్రవారము చేసుకోవడము జరుగుతుంది. ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతము, తెల్లవారే తొమ్మిదవ తేదీన మనకు రాఖీ పౌర్ణమి వస్తుంది. ఆ రోజే జంధ్యాల పౌర్ణిమ అంటారు, శ్రావణమాస పౌర్ణిమ, రాఖీ పూర్ణిమ తొమ్మిదవ తేదీ శనివారం రోజు నాడు అది వస్తుంది. నాలుగవ శుక్రవారం పదిహేను ఆగస్టు రోజున వస్తుంది. ఐదవ శుక్రవారం ఇరవై రెండు ఆగస్టు తేదీన వస్తుంది. దాంతో ఇరవై రెండు ఆగస్టు తోటి పూర్తవుతుంది. ముందుగా జూలై నెలలో కూడా ఇరవై తొమ్మిదవ తేదీన గరుడ పంచమి, నాగపంచమి వస్తుంది. ఆ రోజు సంతానం కోసం ప్రయత్నించేవారు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు పుట్టలో పాలు పోసినట్లయితే చాలా మంచి ఫలితం వస్తుంది. ముప్పైవ తేదీన స్కంద షష్ఠి వస్తుంది. అది కూడా ఆ రోజున కూడా సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన స్కంద షష్ఠి నాడు చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక శుక్రవారాలు మనకు ఐదు శుక్రవారాలు కనుక మూడవ శుక్రవారం ఎనిమిదవ తేదీ వస్తే, నాలుగవ శుక్రవారము ఆగస్టు పదిహేనవ తేదీన వస్తుంది, నాలుగవ శుక్రవారం. ఇక ఐదవ శుక్రవారము ఇరవై రెండు ఆగస్టు రోజున వస్తుంది. చాలామందికి అంటే మనకు మన ఛానల్కు పంపేటువంటి సందేహాలలో ముఖ్యమైనటువంటి సందేహాలకు కూడా సమాధానాలు చెప్తున్నాయి ఈ వీడియో ద్వారా. ఒకవేళ మీకు శ్రావణమాసం మూడవ శుక్రవారము మీరు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీలు కాకపోతే, పీరియడ్స్ రావడం కానీ ఏదైనా అంటూ ముట్టు లాంటి ఏది రా వచ్చినా కూడా మరి ఎట్లా అంటే ఏ శుక్రవారమైనా కూడా మీరు వరలక్ష్మి వ్రతము చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ మంగళవారమైనా కూడా మంగళగౌరి వ్రతము చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతము ఏ విధంగా చేసుకోవాలి, దాని విధి విధానాలన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో, పూర్తి వీడియో చేసి దాన్ని ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది త్వరలోనే. దాన్ని చూసి మీరు చాలా ప్రశాంతంగా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని విధి విధానాలతో చాలా సులువుగా చేసుకునేటువంటి వీడియోను చేసి పెట్టడం జరుగుతుంది. ఇక ఆగస్టు పన్నెండవ తేదీన సంకటహర చతుర్థి. అయితే పన్నెండవ తేదీన మంగళవారం అవుతుంది. మంగళవారం నాడు శ్రావణ మంగళవారము అంటే శ్రావణ మంగళగౌరీ వ్రతం చేసుకునేటువంటి రోజు. అదేవిధంగా మంగళవారంతో కూడినటువంటి సంకటహర చతుర్థి అంటే ఆ రోజున అంగారక సంకటహర చతుర్థి అంటారు. మంగళవారంతో కూడుకున్నటువంటిది కనుక సంతానం కోసం చూసేవారు, అనారోగ్య సమస్యలతోటి బాధపడేవారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు, ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ప్రయత్నించేవారు, విద్య కోసం చూసేవారు ఆ రోజున మీరు ఈ గణపతికి విద్య కోసం చూసేవారు కూడా ఈ గణపతికి కనుక మీరు గరకతో మీరు దండ చేసి గరకతోటి చేసినటువంటి దండ స్వామివారికి గణపతికి వేసి గణపతి పూజ చేసుకున్నట్లయితే చాలా గణపతికి ఇష్టమైనటువంటి కుడుములు ఉండ్రాలు చేసి పెట్టి నైవేద్యం ఒక నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసి మీరు స్వామివారికి ఆ నమస్కారం చేసుకున్నట్లయితే మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా సంకష్టహర వ్రతము కూడా ఉంటుంది. ఆ వ్రతం కూడా చేసుకున్నట్లయితే మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. దాని గురించి కూడా సంకష్టహర వ్రతం గురించి కూడా పూర్తి విధానాలతో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోని పెట్టడం జరుగుతుంది. త్వరలోనే ఒక వారం రోజుల లోపలనే మీకు అది స్టార్ట్ అయ్యే లోపలనే మీకు పెట్టడం జరుగుతుంది. దాన్ని చూసి మీరు ఆ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలో మీ ఇంట్లో సులువుగా చేసుకోవచ్చు. ఇక ఆగస్టు పదహారవ తేదీన శ్రీకృష్ణాష్టమి వస్తుంది. శనివారం రోజున శ్రీకృష్ణాష్టమి వస్తుంది. శ్రీకృష్ణుడు పుట్టినటువంటి రోజు కనుక శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ అష్టమి వస్తుంది కనుక ఆ రోజు కృష్ణునికి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా చిన్న పిల్లలకి కూడా కృష్ణుని వేషం వేసి గోపికలు, ఆడపిల్లలు ఉంటే గోపికలు వేషం వేసి ఆ రోజు శ్రీకృష్ణునికి పూజలు చేసుకుంటారు. చాలా దివ్యమైనటువంటి రోజు. ఇంకా ఆగస్టు ఇరవై ఒకటి మాస శివరాత్రి వస్తుంది. ఆ రోజున శివునికి అభిషేకాలు చేసుకున్నట్టయితే మీకు చక్కటి ఫలితం ఉంటుంది. ఉదయం వీలు కాకపోతే సాయంత్రం అయినా చేసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి రోజు మాస శివరాత్రి. అంటే మహాశివరాత్రి ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఎట్లా వస్తుందో మాస శివరాత్రి ప్రతి నెల కూడా వస్తుంది. దాదాపు అంత విశేషమైనటువంటి రోజు కనుక మాస శివునికి శివుని యొక్క అనుగ్రహం కావాలనుకునేవారు మాస శివరాత్రి ఆగస్టు ఇరవై ఒకటి తేదీన మీరు స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. అమావాస్య ఆగస్టు ఇరవై రెండవ తేదీ దాదాపు పగలు పన్నెండు గంటలకు ప్రారంభమై తెల్లవారి ఇరవై మూడవ తేదీన పదకొండు బావు దాకా ఉంటుంది.
ఇంటి ముందు కానీ షాప్ ముందు కానీ ఈ గుమ్మడికాయలు కట్టుకునేవారు ఇరవై రెండు సాయంత్రం కానీ ఇరవై మూడు ఉదయం కానీ కట్టుకోవచ్చు. అమావాస్య గురించి ప్రత్యేకంగా పూజలు చేసుకునేవారు ముఖ్యంగా అమావాస్య అంటేనే రాత్రిపూటని సూచిస్తుంది, చీకటిని సూచిస్తుంది. కనుక రాత్రిపూట అమావాస్య ఏ రోజైతే ఉంటుందో ఆ సమయాన్ని మీరు ఉపయోగించుకొని పూజలు చేసుకోవచ్చు. అందరికీ ఆ లక్ష్మీదేవి పరమేశ్వరుని ఆశీస్సులు. శుభం. శ్రావణమాసం అంతా కూడా శుభకరంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాం. ఇట్లు మీ Dheemahi Bhakthi Channel.